వెనకాలి నన్ను వదిలిపెట్టండి ఎవరు మాట్లాడుతున్న నిలబడి రాళ్ళేసేది ఏంటి బామని కూర్చోది అయ్యో నా బాబు బాబు

ఏదో దేవుడు దేవుల్లో వాడు వెళ్తారన్నాడు కదా నీకు ఎందుకయ్యా పోనీ అప్పుడే ఉంటది నో నో ఈస్ ఓకే ఈ గాట్ పర్మిషన్ బ్రింగ్ బ్రింగ్ కూడా చూస్తారా చోకరా ఇటు పోరాట రా అయ్యో నేను అనలాసింది అంటాన పోరా బాబు పోరా అరే కొత్త బామద్ది అవశ్యంధ్యాలా బాబు బ్యాగ్ ఎన్ని కావాలంటే మా బావచ్చి అందుకే బీప్ సౌండ్ వచ్చింది ఓకే ఓకే లేదు లోపలికి పో అమ్మ అర్థమైంది తెలిసింది మీరందరూ అంత గుర్రుగా ఎందుకు చూస్తున్నారో నాకు తెలిసింది నా బామర్తి ఇక్కడ ఉంటాం మీకు ఇష్టం లేదు అంతేగా అంతేకాపును అరే బామర్తి నువ్వు వెళ్ళిపోరా నా తంటలే పడతాను బావా

మా బామ్మది అన్నది కరెక్టేనండి ఏంటమ్మగారు నువ్వేంట్రా వాళ్ళ ఊరి భాష మాట్లాడుతున్నావు అదే అది లేదు అమ్మగారు మనం ఏ ఊళ్ళో సెటిల్ అయినా ఊరు వాళ్ళని చూసి రండి ఊరు భాష గుర్తుకొచ్చేది ఊసిరిపోయేదాకా మర్చిపోలేము కదా బావా ప్రాణం అయిపోయాక ఇంకా మర్చిపోవడానికి ఏముంది సరే సరే ముందు సమాధానం చెప్పు ఏమేమి పనులు చేస్తావు ఏ పనైనా మనం చేస్తామండి ఈ ఇంటి పని వంట పని దగ్గర నుంచి కంప్యూటర్ పని వరకు అన్ని ఓకేనండి మనకి ఓ కంప్యూటర్ కూడా తెలుసా నీకు అరే చిన్న పల్లెలో కూడా కంప్యూటర్ సీపు గా సోనీ వయా దగ్గర నుంచి యాపిల్ దాకా మన సంతలో అమ్ముతున్నారంటే నమ్మండి సరే కంప్యూటర్ అది నాకు తెలుసు టీవీలో ఏ ప్రోగ్రామ్ అంటే నీకు ఇష్టం పవర్ రేంజర్స్ లో ఏ కలర్ అంటే నీకు ఇష్టం హై జెట్స్ లో చూసావా నాకు పవర్ రేంజర్స్ లో రెడ్ అంటేనే ఇష్టం నాకు రెడ్ అంటేనే ఇష్టం జాక్లా చేసి చూపించరా

ఎస్పెషల్లీ మినప్ పురుగులు చేయటం వచ్చా అదే పెద్ద పని కాదలే గ్యాస్ ఎంత అలగొట్టి అందులో మినుగులు పోసి అరగంటసేపు ఊరబెట్టి పోగొట్ట రుబ్బురొట్లు వేసి రుబ్బాక నూనెలో వేసి బొస బొసాన్ని వేయించి తీస్తే మినప్ పురుగులు అంటే అదే పిండిలో కాస్త బెల్లం కలిపి పెన మీద కాల్చాం అనుకోండి బెల్లం పట్టవుద్ది అంతేనండే చెప్తుంటేనే నోరు ఊరుతుంది నువ్వు కాల్చి పెట్టాలి దాని ఉందండి ఎలా కాల్చేద్దామండి ఏంటి బాబా ఎందుకు బామర్తి తొందర పడతావ్ కాస్త నిదానంగా కాల్చొచ్చు కదా రేపు ఎనర్జీ అతని వాళ్ళే కాల్చి పెడతానంటుంటే నువ్వు ఎప్పుడు చూసినా తిండి గురించి తప్ప మాట రాదా నీకు నువ్వలా మెక్కబట్టే దిబ్బ రొట్టిలా తయారయ్యావు అయితే ఎంత మీకినా అరగంట సేపు చేతులు కలు సాగ తీసి యోగాసనాలు అయితే బాడీ బాగా స్లిమ్ అయిపోద్ది అంటే ఓహో యోగాసనాలు కూడా వేస్తావా ఇది శ్రీశాసనం అండి ఇది మయూరాసనం అండి ఇది ఒక కాలేజీ చేసే చక్రాసనం అండి ఇది వీరభద్రాసనం అండి ఓహో ే వక్రాసనం అండి చంద్రాసనం అంటారు బావాసం అండి ఇది ఒడ్డించే ఆసనం తేసే కూర్మాసనం అండి ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావయ్యా మన ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమా చేశారంటే మీకు తెలియదేటండి రామారావు గారిని వారి సినిమాల్ని మర్చిపోతాను ఆయన సినిమాలు చూసి మా ఆయన నేర్చుకున్నానంటే ఆయన చూసి నేను నేర్చుకున్నానంటే ఏ ఏ నారు చూసి నేర్చుకోలేదా ఆయన పట్ల నేర్చుకున్నాడండి ఓ నాగేశ్వరరావు గారు కూడా నటిస్తావా నువ్వు అయ్యో అంత సీన్ నాకు లేదండి ఆవిడ దగ్గర నువ్వు ఓవర్ యాక్షన్ చూడబాయ్ నువ్వు వచ్చే ఇప్పుడు అది కాలిస్తే తల నాకు కాలిస్తే తల ఇడిగా రాదు కదండి నరుకు తల విడిపోద్దిగా ఏటి బావా నరికేద్దావా ఏమీ తెలియనట్టు నీకేం చేయాలని మనసు కనిపిస్తే అది చేసా అమ్మా ఫోన్ చేసావా నేను ఫోన్ చేశాను నువ్వు వెళ్తున్నావా ఎవరు నువ్వు అయ్యా నేను ఇక్కడ ఉన్నానయ్యా ఎవరు రాతను నా బామర్దే అండి నాకు చేదోడుగా ఉంటాడని తీసుకొచ్చా మీకు వద్దు అనిపిస్తే చెప్పండి వెంటనే పంపించేస్తా అనిపించిందా అరే బామర్దే బామర్దే వేసుకోండి అయ్యా ఈసెపులేసుకోండి ఇంట్లోకి పోచ్చుతో అయ్యా ఎక్కడెక్కడో తిరుగుంటారు ఏవేవో తొక్కుంటారు ఇంట్లో సినితగా ఉన్నారు కదయ్యా వాళ్ళకి రోగ నిరోధక శక్తి తక్కువైతే ఏ ఫ్లూనో గీనవచ్చు అంటుకుంటుందయ్యా అందుకని దయచేసి సేపు వేసుకోండి సారీ నీకన్నా వీడు తెలివైన వాడు పనిలో పెట్టుకో పనిలో పెట్టుకోమంటారా అయ్యో నేను ఎన్నో సినిమాలు చూశాను ఎన్టీఆర్ ఫైటింగ్ చూశాను ఏఎన్ఆర్ స్టెప్పులు చూశాను రేదనీ స్టైల్ చూశాను కమలెన్నో వేయటం చూశాను కానీ వీళ్ళందరినీ నీలో వేసేసుకున్నా బాబు నా మతి పోయింది అనుకో నువ్వు ఏ రికమెండేషన్ లేకుండా అవార్డు తీసుకుంటావయ్యా అవార్డు తీసుకుంటావు అబ్బ అప్పుడే ఎంటర్ స్టైల్ మార్చేసాడే సరే కేమోనా షాప్ ఠీక్ అచ్చేతో బస్ చోల్చేతో ప్రేమ్ కొథాయ్ అచ్చా ఇప్పుడు చెప్పండి సార్ ఇక్కడ ఎవరూ లేరు లోపలికి వచ్చాడా వచ్చాడు సార్ కానీ చూడడానికి చాలా ఇన్నసెంట్ గా ఉన్నాడు అది యాక్టింగ్ నువ్వు మోసబోకు వాడు జడ్జి మీద పిచ్చ కోపంగా ఉన్నాడు తప్పకుండా వాడు జడ్జిని టైం చూసి లేపేస్తాడు వాడు జడ్జి లేపేసిన నెక్స్ట్ సెకండ్ డే నువ్వు వాణ్ణి లేపేయాలి నాకు బాగా గుర్తుంది సార్ బట్టు ఏంటయ్యా బట్టు నేను పట్టుపడకూడదు వాట్ నాన్సన్స్ యువర్ అట్ మ్యాన్ నువ్వెలా పట్టుబడతావు వాడు జడ్జిని చంపి తప్పించుకో